పేరులోని మొదటక్షరాన్ని బట్టి రాశి ఏంటి అనేది తెలిసిపోతుంది. ఆ రాశిని బట్టి వారి భవిష్యత్తు, జీవితం ముడిపడి ఉంటాయి. ఈరోజు పేరులోని మొదటి C అక్షరం వ్యక్తుల స్వభావం గురించి తెలుసుకుందాం. వీరు జీవితంలో భక్తిభావం ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా మూడీగా ఉంటారు. వారి మనసు చెప్పిన మాదిరిగానే వారు ప్రతి పనిని చేస్తారు. ఏ పనైనా నచ్చకపోతే ఆ పని ఎంత ముఖ్యమైనప్పటికీ దాన్ని అసలు చేయరు. ఒకే మాట మీద అసలు నిలబడరు. కొత్త వాతావరణానికి వీరు అసలు అలవాటు పడరు. వీరు చాలా సున్నితమైన మనసు కలవారు. వీరు మనసులో దాగి ఉన్న విషయాన్ని పక్కా క్లారిటీతో చెప్పడము, ఇండిపెండెంట్గా జీవించడము, ఇతరులతో పాటు పోటీ పడటము అంటే ఇష్టపడతారు. ప్రతి విషయాన్ని బాగా ఆలోచించి చేస్తారు. వీరు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. అందువల్ల వీరు లక్ష్యాలు సాధిస్తారు. ఎందుకంటే వీరికి ఓర్పు చాలా ఎక్కువ. వీరు మాటలతోనే అందరినీ ఆకట్టుకుంటారు. ప్రేమ విషయంలో వీరు నీతిమంతులుగా ఉంటారు. వీరు సమాజ సేవ చేయడంలో ముందుగా ఉంటారు. వీరి మాటలు మంచి భావాన్ని కలిగి ఉంటాయి. ఎదుటి వారిని అసలు బాధ పెట్టరు. కెరీర్లో మాత్రం మంచి సంపద కలిగి ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. ఎదుటివారు చేసిన సహాయాన్ని అసలు మర్చిపోరు. ఎదుటివారి మాటలు అసలు నమ్మరు.
మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.